ఓ బాబోయ్, నిజంగానే బాబు. లే, చూడు చూడు, చంపే చంపేస్తుంది. వెళ్ళిపోయింది, దగ్గరికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది. ఇంకా ఇది బ్లూ ఇంకా అవుతుందా ఇది?
సరే, ఇటే వచ్చిందండి.
ఇది.
నమస్కారం, నేను మీ బత్తుల బలరామకృష్ణ, ఎమ్మెల్యే రాజానగరం నియోజకవర్గం. మన రాజానగరం నియోజకవర్గం ఈ యొక్క రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో నేషనల్ హైవేని ఆనుకుని ఉన్నటువంటి ఫారెస్ట్ ఏరియాలో చిరుతపులి సంచరిస్తున్నట్లుగా ఫారెస్ట్ అధికారులు వాళ్ళ సందేహాన్ని వ్యక్తం చేస్తున్నారు. కొన్ని పాదముద్రలు కనిపించినట్టుగా, ఏదో ఒక జీవిని ఆహారంగా తింటూ వెళ్ళినట్టుగా కొంతమంది చూసినట్లుగా చెప్తున్నారు. పూర్తి నిర్ధారణ అయితే ఇంతవరకు కాలేదు. రేపటికల్లా పూర్తి నిర్ధారణ అవుద్ది. అయినప్పటికీ కూడా ఈ యొక్క రాజమండ్రి నుంచి అడవి ద్వారా శ్రీరాంపురం రోడ్లో వెళ్లేవారు మరియు ఆ నేషనల్ హైవేలో ఫారెస్ట్ ఏరియాలోకి వెళ్లేవారు కూడా ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త వహించి మీ యొక్క ప్రాణాలు రక్షించుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాము. ఎందుకంటే ప్రమాదం జరిగిన తర్వాత మనం సరి చేసుకునే దానికంటే ముందుగా జాగ్రత్త వహిస్తే మన ప్రాణాలు మనం రక్షించుకోవచ్చు. అడవి మార్గంలో ఎవరు కూడా తిరగొద్దని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ధన్యవాదాలు. ఇట్లు మీ బత్తుల వల్ల.
ఫస్ట్ వేసింది అదేనండి.
పూర్తి తడి కాబట్టి మన ప్రాబ్లం.
లేదు అది. ఆ బకెట్ తీసుకురా, బకెట్ తీసుకొచ్చి
మళ్ళీ వద్దామా దానికోసం?
దానికి తమ్ముడు తీసుకొచ్చాడు. ఇది బాగా రావాలి ఇది ఆయన. అది అదిగా తీయాకు, ఆరని అది అది శుద్ధ. కదిలియాకు, ఏం తీయాకు నువ్వు, ఆరని.
తర్వాత తీద్దాం.
అన్నీ వదిలే వదిలేస్తా ఉండు.
జాగ్రత్త, అది మనకి ఇంపార్టెంట్. అది కావాలి, వెనక్కి పెట్టు, పెట్టేసి దాని మీద పెట్టు. అందరా అది తీసుకురా. అది అది పట్టుకో, అది పట్టుకో సుబ్బా, అది సుబ్బా
ఇదే ముందు చేసామా?
చేస్తుందే లేకపోతే వదిలేసి, లేకపోతే.
ఇలాగట్లే.
లేకపోతే.